Thank you నాన్న. నాకు జన్మనిచ్చి అంటే చదువుకున్నా కానీ నాకు ఒకవైపు లాగుతూ ఉండేది, కళ వైపు కానీ, మ్యూజిక్ వైపు కానీ, ఎడిటింగ్ వైపు కానీ. ఎవరు తల్లిదండ్రులు సాధారణంగా ఒప్పుకోరు, కానీ మా నాన్న నన్ను ఎప్పుడు ప్రోత్సహించి నన్ను ఈ కళ వైపు నడిపించినందుకు ప్రత్యేక కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. Thank you very much. అదేవిధంగా నేను ఆడిషన్స్ హైదరాబాద్లో ఉంటున్నాను, ఆడిషన్స్కి వెళ్తున్నాను. కళాకుసుమలు తీశాను. నా హైహెట్లోని అమలాపురం రావి ఆర్ట్స్ క్రియేషన్స్లో ఒక మంచి క్లైమాక్స్లో వచ్చేటువంటి ఒక మంచి కామెడీ క్యారెక్టర్ ఇచ్చారు. అది అందరికి గుర్తుండిపోతే థియేటర్ కూడా వస్తుంది, మీరు అందరూ చూస్తారు త్వరలో. అదేవిధంగా చిచ్చర పిడుగులు అని చెప్పి మన సుకుమంచి కోటేశ్వర గారు, senior writer cum director, so అతని డైరెక్షన్లో ఒక మంచి మెయిన్ లీడ్ చేశాను. అతని నా మెయిన్ లీడ్ నుంచి తిరుగుతుంది స్టోరీ అంతా. సో అట్లాంటి క్యారెక్టర్ పెట్టినందుకు, సో ఇట్లాంటి అవకాశాలు నాకు వచ్చినాయి మా నాన్నగారు ఎంతటి స్పేస్ కల్పించినందుకు. అదేవిధంగా బ్లడ్ రోజెస్ అని, ఇంకా జిఎల్వి శ్రీనివాస గారి డైరెక్షన్లో హీరో, పాత హీరో సుమన్ గారు, మోహన్ బాబు గారు, అట్లాంటి కాంబినేషన్లో మంచి మంచి సీన్లు పడే అవకాశం ఉంది నాకు రాను రాను సినిమాలలో. అదేవిధంగా ఇందాక చూశారు బలగం సత్యనారాయణ, సో వీళ్ళందరూ సపోర్ట్, బలగం మూవీలు చేసిన సత్యనారాయణ గారు, అదేవిధంగా జబర్దస్త్ ఉపేంద్ర గారు. సో ఇలాంటి వాళ్ళు నాకు పరిచయం అవ్వడం, ఇలాంటి పెద్దలందరూ సినిమా ఇండస్ట్రీలో నాకు ఎంతో ప్రోత్సాహం కల్పిస్తున్నారు. వాళ్ళందరికీ నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన పెద్దలు, అదేవిధంగా LV uncle sir, principal sir Chakradhar గారు, నాకు పరోక్ష తండ్రి ఒక విధంగా చెప్పాలంటే నేను 10th class చదివేటప్పుడు చాలా సపోర్ట్ ఇచ్చేవాళ్ళు sir. Thank you so much sir, thank you very much. ఇక్కడ వచ్చిన అందరూ ప్రతి ఒక్కరికి, సాధారణ వరలక్ష్మి గారికి thank you very much అండి, thank you very much. చాలా బాగా యాక్ట్ చేశారండి మూవీలో, thank you very much. అందరికీ thanks.